హాయ్ అండి, welcome back to our channel P R Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి జూలై ట్వంటీ ఎయిత్ రోజు సోమవారం రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ లేవగానే కిచెన్లోకి అయితే వచ్చానండి బ్రష్ చేసేసుకుని. ఇంకా నేనైతే ముందు రోజు నైట్ గిన్నెలు అవన్నీ కూడా బయట పెట్టడం అయితే మర్చిపోయాను అనమాట. అంటే సండే రోజు మార్నింగే లెగిసాం కదా, ఇంకా అందుకని చెప్పేసి నైట్ బాగా అలసిపోయి ఇంకా ఫాస్ట్గా అయితే పడుకుని పోయామన్నమాట. కొంచెం ఫాస్ట్గా పడుకుని పోయేసరికి ఇంక ఈ గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టలేదు. ఇంకా ఫస్ట్ అయితే ఈ గిన్నెలన్నీ తీసుకెళ్ళిపోయి అయితే బయట పెట్టేశానండి. ఇంకా బయట పెట్టేసిన తర్వాత ఇంట్లోకి రాగానే ఫస్ట్ అయితే రైస్ పెట్టేస్తున్నాను స్టవ్ మీద. నేను లేవడం సిక్స్ థర్టీకి అయితే లేచాను. బ్రష్ అంతా చేసుకుని కొంతసేపు అటు ఇటు వాక్ చేసేసరికి టైం వచ్చి సెవెన్ సెవెన్ అయితే అయిపోయిందనమాట. ఇంకా నాకు వన్ అవరే టైం ఉంది. ఎయిట్ లోపు వంట అయిపోతే మా మైగన్నంతా లేపి వాడికి బ్రష్ స్నానం ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అందుకని చెప్పేసి వన్ అవర్ లోపు నేను వంట అయితే ఫినిష్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ ఫస్ట్ రైస్ అయితే పెట్టేశానండి మా అమ్మాయి కోసం అని చెప్పేసి. బెండకాయ ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి బెండకాయలన్నీ కూడా తీసి అయితే పక్కకు పెట్టాను అనమాట. ఒకవైపు బర్నర్ మీదేమో రైస్, ఇంకొక వైపు బర్నర్ మీదేమో టీ అయితే పెట్టేశాను. టీ బాగా పలచగా అయితే పెట్టేశానండి. ఇంకా టీ కాగుతూ ఉందన్నమాట. చాలాసేపు అయితే మరిగించాను. ఇంకా అది మరిగి మరిగి కొంచెం ఎలా అయితే అయ్యింది. ఇంకా నేను ఈలోపు కూరగాయలు అయితే కట్ చేసేసుకున్నాను. బెండకాయ అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను బెండకాయ ఫ్రై చేయడానికి.
ఇంక ఇక్కడ టీ కాగిపోగానే టీ అయితే దించేసానండి. ఇంకా కర్రీ అయితే పెట్టేశాను అనమాట. ఫాస్ట్గా ఈ బెండకాయ ఫ్రై కొంచెం టైం అయితే పడుతుంది, నేను చేసేది అయితే కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఈ టీ అవ్వగానే ఇంకా ఇక్కడ బెండకాయ ఫ్రై అయితే స్టవ్ మీద పెట్టేశాను. ఆనియన్స్ ఇవన్నీ వేసేసి కొంచెం ఆనియన్స్ అంతా మగ్గిపోయిన తర్వాత ఇంకా బెండకాయలు కూడా వేసాను అనమాట. ఇంక లోపు రైస్ కూడా మంచిగా అయితే ఉడికిపోయింది. ఇంకా రైస్ కూడా అయితే వంచానండి. ఇంకా ఈ లోపు మా అమ్మాయి గారికి అయితే స్నాక్స్ కోసం అని చెప్పేసి పొమగ్రానైట్ అయితే పెడదాం అని చెప్పేసి ఇంకా పొమగ్రానైట్ అయితే తీసాను. ఒక్క ఫైవ్ మినిట్స్లో ఇంకా చక్కగా అయితే పొమగ్రానైట్ అంతా ఒలిచేసి ఇంకా బాక్స్లో అయితే వేసాను అనమాట. మా అమ్మాయి గారి స్నాక్స్ బాక్స్లో అయితే వేసేసి ఇంకా క్యాప్ అయితే క్లోజ్ చేశాను. ఇంక ఈరోజు ఇంట్లో అయితే టిఫిన్ ఏం చేయట్లేదండి, ఇంకా బయట నుంచే అనమాట. మా అమ్మాయి గారిని అయితే స్కూల్కి అంతా పంపించేసిన తర్వాత అప్పుడు నేనైతే టిఫిన్ చేస్తున్నాను. ఇంకా టిఫిన్ అంతా తినేసిన తర్వాత హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకున్నాను అనమాట. చాలా డేస్ అయితే అయిపోయింది ఆయిల్ అప్లై చేసుకుని. అంటే నేను శనివారం రోజు ఆయిల్ పెట్టుకుని స్నా తలస్నానం చేశాను. శనివారం, ఆదివారం, సోమవారం అనమాట. త్రీ డేస్ అయితే ఉంది. ఇంకా హెయిర్ తలనొప్పి వచ్చేస్తుందని చెప్పేసి ఇంకా హెయిర్ ఆయిల్ అయితే అప్లై చేసుకుందామని ఆయిల్, అలాగే నేను కొత్తగా మసాజర్ అయితే తీసుకున్నాను అనమాట ఒకటి. ఆ మసాజర్ కూడా అయితే తెచ్చుకున్నాను. మా మైగాడు అయితేనండి లేచాడనమాట. లేచి బ్రష్ చేసిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని చెప్పేసి ఏడుస్తూనే ఉన్నాడు అనమాట. ఇంకా అదే స్టోరీ అయితే నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నవ్వుతూ ఉన్నాను. లేచాడు, బ్రష్ చేపిస్తామమ్మా అంటే అప్పటి నుంచి ఏడుపు అనమాట. జస్ట్ బస్ దగ్గర వరకు వెళ్ళేలోపు ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా బస్సు అలా వచ్చింది లేదా ఏడుపాపేసి చక్కగా అక్కడ బస్సులో ఉంటారు కదా స్టూడెంట్స్, వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళి కూర్చున్నాడు అనమాట. మొత్తం మా అందరికీ ఫ్యూజ్లు అయితే ఎగిరిపోయినాయి. అందరూ అంటే నేను చెల్లెలు అందరూ అయితే వెళ్తామన్నమాట వాడిని బస్సు ఎక్కించడానికి. ఇంకా మా అందరికీ ఫ్యూజులు ఎగిరిపోయినాయి. పొద్దునుంచి ఏడ్చింది వీడేనా అని చెప్పేసి అయితే మాకు అనిపించింది. ఇంకా వాడు అలా వెళ్ళినందుకు ఆనందపడాలా లేకపోతే పొద్దున్నుంచి ఏడ్చినందుకు బాధపడాలో మాకైతే అర్థం కాలేదు. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత ఇంటికైతే వచ్చి ఇంక అప్పుడైతే టిఫిన్ చేసి ఇంక హెయిర్కి అయితే ఆయిల్ అప్లై చేసుకుంటూ మీకు ఈ స్టోరీ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. కానీ బ్యాక్గ్రౌండ్లో కొంచెం నాయిస్ రావడం వల్ల అదైతే మ్యూట్ చేస్తాను నేను. ఇంక ఇక్కడ నేను చెల్లి టీవీ చూసుకుంటూ అయితే హెయిర్ ఆయిల్ అప్లై చేసేసుకున్నామండి. ఈ లోపు చెల్లి కూడా టిఫిన్ తినేసి ఇంకా టీ అయితే పెట్టుకురావడానికి అయితే వెళ్ళిందనమాట. ఇంకా నేను హెయిర్కి అయితే అప్లై చేసేసుకున్నాను ఆయిల్. ఇంకా హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుని ఇంకా టీ అయితే తాగేస్తున్నాము. టీ తాగేసిన తర్వాత కడగాల్సిన గిన్నెలు చాలా అయితే ఉన్నాయండి. ఇంకా అవన్నీ కూడా అయితే బయట వేస్తాను. ఇవన్నీ కూడా ముందు రోజు ఉన్నాయన్నమాట. అలాగే మేము టిఫిన్ చేసిన తర్వాత వచ్చిన గిన్నెలు. ఇంకా టిఫిన్ అంతా సారీ గిన్నెలన్నీ కూడా కడిగేసిన తర్వాత ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చాను. ఇంక ఈరోజు వచ్చేసి వంటకైతే మా అమ్మాయి గారికి బెండకాయ ఫ్రై చేశాను కదండి. ఇంకా మా కోసం అయితే ఈ తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. పప్పు తోటకూర చేయనా లేకపోతే తోటకూర ఫ్రై చేయనా అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళని అడిగితే ఏదైనా ఓకే అని చెప్పేసి అయితే అన్నారు. పప్పు కూడా కొంచెమే ఉందనుకోండి, ఇంకా ఎందుకులే అని చెప్పేసి మళ్ళీ పప్పు తోటకూర చేసినా మొత్తం తోటకూరే కనిపిస్తుంది, పప్పు ఏం కనిపించదు అని చెప్పేసి ఇంకా పప్పు తోటకూర అయితే చేయలేదు, జస్ట్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఇంక ఇక్కడ టీవీ అయితే పెట్టుకున్నాము. టీవీ పెట్టుకుని చూసుకుంటూ అయితే ఈ తోటకూర అంతా క్లీన్ చేసేస్తున్నాను. నాకు ఇది చేయడానికి వన్ అవర్ అయితే పట్టిందండి. కాడలు కొంచెం లేతగానే ఉన్నాయి కానీ కొంచెం తీగలాగా వస్తుందన్నమాట. ఇంకా అదంతా అయితే కట్ చేసి అయితే తీసుకున్నాను. ఇంకా కాడలు కూడా కర్రీ అయితే చేద్దామని చెప్పేసి కాడలు అయితే సైడ్కి పెడుతూ ఉన్నాను అనమాట. లాస్ట్ వేర్లు ఉంటాయి కదా, ఆ వేర్లన్నీ సెపరేట్గా, మళ్ళీ ఆకుల వరకు ఉండేది సెపరేట్గా, మళ్ళీ ఈ తోటకూర కాళ్ళన్నీ సెపరేట్గా అయితే మూడు మూడు రకాలుగా అయితే కట్ చేసుకున్నాను. దానికి నాకు ఎక్కువ టైం అయితే పట్టింది. ఈ తోటకూర కాళ్ళు స్పెషల్గా రెసిపీస్ అవి అయితే చేస్తూ ఉన్నారు. నాకు షార్ట్ వీడియోస్లో అలాగే రీల్స్లో అయితే కనిపించాయి అనమాట. అదైతే చేద్దామని చెప్పేసి ఇలా కాళ్ళన్నీ అయితే సెపరేట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆకుకూర అంతా కూడా అయితే కట్ చేస్తాను అనమాట. ఇదంతా పని అయితే అయ్యేసరికి నాకు చాలా టైం అయితే పట్టేసిందండి. ఇంకా బయట చూడండి ఫుల్ ఎండ అనమాట. లెవెన్ థర్టీ అలా అయితే అయిపోయింది నేను ఇది క్లీన్ చేసుకునేసరికి. ఇంకా ఫస్ట్ గ్యాస్ మీద అయితే కర్రీ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా హాల్ అంతా కూడా కొంచెం మెస్సీగా ఉంది, అదంతా క్లీన్ అయితే చేయాలని చెప్పేసి ఫస్ట్ కర్రీ అయితే స్టవ్ మీద పెట్టేసి ఇంకా హాల్ దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా ఈ బెడ్షీట్స్ అవన్నీ కూడా కొంచెం చిరగ్గా అయితే ఉన్నాయన్నమాట. నాకు అలా ఉంటే నచ్చలేదని చెప్పేసి ఇంకా అవన్నీ కూడా పీకేసి కింద అయితే వేసాను. ఇంకా నాకు ఎలా కావాలో అలా అయితే మడతలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి మా డాడీ అలాగే చెల్లి అయితే కింద వేసుకుని అయితే పడుకుంటారండి. ఇంకా అందుకే ఇన్ని అయితే ఉంటాయి. ఇంకా వేరే బెడ్ ఉంది కానీ అదైతే ఇరిగిపోయింది అనమాట. మడత మంచంలా ఉంటుంది కదా, పరుపు వచ్చింది ఈ మధ్యన, కొంచెం యూస్ చేస్తున్నారు ఎక్కువ మంది, పరుపే ఉంటుంది అనమాట. ఆ పరుపు మంచాన్ని మడత అయితే వేసుకోవచ్చు. ఆ బెడ్ అయితే ఇరిగిపోయింది అని చెప్పేసి ఇంకా డాడీ అయితే కింద వేసుకుని పడుకుంటున్నారు. నేను చెల్లి మా అమ్మాయి అయితే పైన పడుకుంటాం బెడ్ మీద. ఇంకా అందుకని చెప్పేసి ఇంకొక చెల్లి వచ్చేసి ఇలాగ కింద వేసుకుని అయితే పడుకుంటుంది అనమాట పక్క. ఇంకా అందుకే ఇన్ని దుప్పట్లు అయితే వస్తాయి. డైలీ తీసి పెట్టడం వల్ల కొంచెం మెస్సీ అయితే అయిపోతుంది. వాళ్ళేమో ఒక్కొక్కటి ఒక్కొక్కలా అయితే మడత పెడతారు. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే ఇవన్నీ అయితే మడతలు వేసేస్తున్నాను. బట్టలన్నీ కూడా మడతలు అయితే వేసేసిన తర్వాత ఇంకా కర్రీ అయితే ఒకసారి అయితే చూడడానికి వచ్చానండి. తోటకూర ఫ్రై మనం ఏమి పక్కనే ఉండి చూసుకోవాల్సిన అవసరం అయితే లేదు కదా, ఎందుకంటే తోటకూరలోంచి వాటర్ వస్తూ ఉంటే అదే ఎగురుతూ ఉంటుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తోటకూర కర్రీ అయితే చూడడానికి అయితే వచ్చానమాట. ఇంకా వచ్చి చూసేసరికి వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇంకా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అయితే వేసాను. నేను చేసేది ఫ్రై కాబట్టి అవి అయితే వేసాను అనమాట. ఇంక ఇక్కడ గ్యాస్ స్టవ్ అంతా కూడా ఒకసారి అయితే క్లీన్ చేశానండి. ఇంకా హాల్ అంతా బట్టలు అవన్నీ అయితే మడత పెట్టాను కదా, ఇంకా తుడవాల్సింది కూడా అయితే ఉందనమాట. ఇంకా చెత్త అంతా పడింది. నేను అవన్నీ తీసుకుని సర్దుకునేటప్పుడు ఇంకా చెత్త అయితే పడితే ఇంకా మళ్ళీ ఇల్లంతా కూడా ఒకసారి అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా లోపల వచ్చేసి చెల్లెలు కొన్ని బట్టలు మడతేయాల్సినవి ఉంటే అవన్నీ అయితే మడతేస్తున్నారు అనమాట ఇద్దరు కూర్చుని. ఇంక ఇక్కడ ఈరోజు అయితే నేను తాటి రొట్టె అయితే వేద్దాం అనుకుంటున్నానండి. అందుకని చెప్పేసి పనులన్నీ కూడా ఫాస్ట్గా అయితే చేసుకుంటున్నాం అనమాట. మళ్ళీ ఈవినింగ్కి ఏం పనుకుండ పని ఉండకూడదని చెప్పేసి ఇంక ఇక్కడ ఇల్లంతా అయితే తుడిచేసాను. అరుకు కూడా ఒకసారి తుడిచేసాను అనమాట. ఇంకా రైస్ ఆల్రెడీ మార్నింగ్ పెట్టేశాను కదా, ఇంక ఈ రైస్ వచ్చేసి డాడీ ఎప్పుడో రైస్ ప్యాకెట్ తీసుకొచ్చారు. ఇంకా రైస్ అయితే కలపాల్సింది అయితే ఉందన్నమాట. ఎందుకంటే మేము రేషన్ రైస్ అలాగే ఈ బయట నుంచి కొనుక్కొచ్చే రైస్ అయితే కలిపి తింటాము. ఇంకా అదంతా అయితే నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి ఒక క్యాన్ నిండా అయితే ఇప్పుడు బయట ఏదైతే రైస్ దొరుకుతుందో రైస్ అంతా తీసేసి ఇంకా మిగిలిన రైస్ ఉంటే దానిలో అయితే కొంచెం రేషన్ రైస్ అలాగే కొంచెం నార్మల్ కొనుక్కొచ్చిన రైస్ అయితే వేసి మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడే ఉన్నాను కాబట్టి కర్రీ అయితే చూసాను అనమాట. కర్రీ చక్కగా అయితే ఉడికిపోయింది. ఇంకా అంతా స్టవ్ ఆఫ్ చేసాను. ఇంకా అన్నీ కూడా రైస్ అంతా కలిపేసిన తర్వాత ఇంకా మిగిలిన రైస్ ఇవన్నీ అయితే కూడా కింద అయితే పెట్టేశానండి. సగం వరకు రైస్ మిగిలింది. ఇక్కడ వంట అంతా అయితే అయిపోయింది. మార్నింగ్ మా హెడ్ కోసం చేసిన బెండకాయ ఫ్రై అయితే చెల్లాలు వేసుకున్నారనమాట. ఇంకెక్కడ నేనైతే ఇప్పుడు చేసిన ఈ తోటకూర ఫ్రై అలాగే కొంచెం టమాటా పచ్చడి అయితే వేసుకుని తినేసాను. ఇంకెప్పుడు తాటరొట్టు అయితే వేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అన్నాను కదా, డాడీ కూడా వచ్చి భోజనం అయితే చేసేసిన తర్వాత ఇంకొచ్చిన గిన్నెలన్నీ కూడా అయితే కడిగేస్తున్నానండి. తక్కువ గిన్నెలు ఉన్నాయన్నమాట, ఎందుకంటే ఎప్పుడు గిన్నెలు అప్పుడు కడిగేసేయడం వల్ల తక్కువ గిన్నెలు ఉన్నాయి. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా నేనైతే బయట కూర్చుని కడిగేస్తున్నాను. నేను కడిగేసరికి ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. అప్పటికి టైం వచ్చేసి టూ థర్టీ అలా అయితే అవుతుంది. ఎండ చాలా ఉందన్నమాట. అయినా సరే మళ్ళీ మా అమ్మాయి గారు వచ్చేలోపు పని అంతా ఫినిష్ చేసుకోవాలి కదా, ఎందుకులే ఎండ ఉంటే ఏంటి అని చెప్పేసి ఒక అరగంట కదా అని చెప్పేసి అయితే కడిగేశాను. నాకు అరగంట టైం కూడా పట్టలేదనమాట, తక్కువ ఉండడం వల్ల ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పట్టింది. గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయండి.
కడిగిన గిన్నెలన్నీ కూడా ఇక్కడ అయితే పెట్టేశాను, మొత్తం అన్ని కడిగేసాను అనమాట.
ఇవన్నీ ఇప్పుడు కడిగినవి కాదనమాట, మార్నింగ్ కూడా కడిగినవి లోపల అయితే సర్దలేదు.
ఇంకా గిన్నెలు కడిగిన ప్లేస్ కూడా నీట్గా అయితే కడిగేసాను.
ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంక ఇంట్లోకి అయితే వెళ్ళిపోయాను.
ఇంక ఇప్పుడైతే నాకు ఒక చాలా చాలా పెద్ద పని అయితే ఉంది. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఏంటంటే కనుక తాటి రొట్టె అయితే వేస్తానండి. ఇది మా పక్కింటి అమ్మమ్మ అయితే చాలా రోజుల నుంచి అడుగుతున్నాను. అప్పుడు ఎప్పుడంటే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అక్కడ గారె అయితే తిన్నానని చెప్పేసి ఒక వీడియోలో అయితే చెప్పాను. అప్పుడు అప్పటి నుంచి అనుకుంటున్నాను అనమాట. ఆ తాటిగారెలు అయితే మా అత్త బయట ఆన్లైన్ నుంచి ఆర్డర్ చేసింది అనుకోండి. ఇక్కడ అమలాపురం దగ్గరలో ఒక వెబ్సైట్ అయితే ఉంది, అందులోంచి అయితే ఆర్డర్ చేసింది. ఎన్ని కరెక్ట్గా పది ఇచ్చారంట. పది కూడా వన్ టెన్ మరి ఎంతో పడింది, ఒక్కొక్కటి టెన్ రూపీస్ అలాగనమాట. అప్పటి నుంచి ఆ తాటిగారెలు తిన్నప్పటి నుంచి తాటి రొట్టె అయితే తినాలనిపిస్తుంది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా ఇంటి పక్కనే తాటి చెట్టు అయితే ఉందనమాట. దానికి ఎప్పుడు కాయలు పడతాయని చూశాను కానీ ఇంకా దానికైతే కాయలు పడట్లేదు. మా పక్కింటి అమ్మమ్మకి అయితే వాళ్ళు తెచ్చుకున్నారనమాట. మొన్న వాళ్ళు తాటి ఇడ్లీలు వేసుకున్నారు. అప్పుడైతే అడిగాను అనమాట, అమ్మమ్మ నాకు కూడా ఒక ఒక కాయ తీసుకొచ్చి ఇవ్వ, నేను కూడా అట్ట వేసుకుంటానని చెప్పేసి అనేసరికి పొద్దునైతే అమ్మమ్మ తీసుకొచ్చింది. ఎంత పెద్దగా ఉందో చూడండి, నా మొహం అంత ఉంది సగం, కరెక్ట్గా మా అమ్మ ఫేస్ అంత ఉంది ఈ కాయ. ఎంత మంచి వాసన వస్తుందో. ఇంక ఇప్పుడు దీంతో అయితే అట్టు వేస్తాను. ఇప్పుడు వచ్చేసి త్రీ అయితే అయిపోతుంది. నేను భోజనం కొంచెం లేట్గా తిన్నానులేండి. ఇప్పుడు టైం వచ్చి త్రీ అయితే అయిపోతుంది. గిన్నెలన్నీ కూడా కడిగేసాను. దీనికి కావాల్సినన్ని అరేంజ్ చేసుకుని దీనిలోంచి తాటి పేషం అంతా తీసి అట్టు కూడా వేసేయాలి. అది కూడా మా మహిగడు వచ్చేసే లోపు అదంతా చేసేసుకుంటే కనుక అట్టు స్టవ్ మీద పెట్టేశాను అనుకోండి, ఇంకా అప్పుడు ఇంకా నాకేం పని ఉండదు. మా మహిగడు వచ్చేసినా ఏం ప్రాబ్లం ఉండదు అనమాట. వాడు వచ్చేలోపు ఇదంతా అయితే చేసుకోవాలి. ఆల్రెడీ ఇడ్లీ రవ్వ ఉంది, అలాగే ఇది ఉంది, ఏంటది బెల్లం ఉంది, కొబ్బరి లేదనమాట. తమ్ముడు ఉంటే బాగుండేది, తమ్ముడు కొబ్బరి అయితే కొట్టించేవాడు. డాడీ ఉన్నారు కానీ అప్పుడైతే కత్తి కనిపించలేదు. ఇంక ఇప్పుడు పక్కింటి అమ్మమ్మ వాళ్ళ ఎవరైనా సరే కత్తి అడిగి, లేకపోతే వాళ్ళు ఎవరైనా మావయ్యలు ఉంటే వాళ్ళతోనే కొబ్బరికాయ అంతా కొట్టించేసి ఇంటికి తెచ్చుకుని అయితే చెల్లాలి చెప్పేస్తాను కోరేసేయమని. నేనైతే ఈ తాటి పేషం అయితే తీసేసి తాటి అట్టయితే వేసేస్తాను అనమాట. ఏం చేస్తున్నావు అత్త? ఇడ్లీయా అట్ట?
ఎందుకు
అవును,
ఇడ్లీలు వేయమంటున్నారు వాళ్ళు.
అట్టే బాగుంటుంది కదా.
అట్టే బాగుంటుంది. ఇడ్లీలో ఇష్టం పిల్లలకి.
ఆహా,
కొబ్బరికాయ అట్టేయమన్నా తిన్నాడు. రెండు తాటికాయలు ఇచ్చిందమ్మ, రెండు టెక్కలు పోలేదు. మూడు టెక్కలతో తీసాను.
వస్తుంది కదా చిన్నదైనా.
చిన్నది వస్తుంది, తప్పు చాలు.
నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను, మహి వచ్చి లోపు చేసేయాలి.
ఈ చెట్టు ఎప్పుడు ఆడతాయా చూస్తున్నాను నేను కాయలు.
అదే మొన్న నుంచి చూసి చూసి అమ్మమ్మని అడిగాను నేను, అమ్మమ్మ తెచ్చిచ్చింది ఈరోజు.
కాయలు ఇవి.
ఇంకా తాటి రొట్టె వేయడం అంటే చిన్న పని ఏం కాదండి, చాలా పెద్ద అనమాట, చాలా పెద్ద పని అనమాట. ఇంక ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి డాడీ కానీ తమ్ముడు కానీ ఎవరు లేకపోతే ఇంక నేనే కత్తి అయితే తెచ్చుకుని నేనే కొట్టాను అనమాట. నాకు ఇది చేయడానికి ఒక ట్వంటీ మినిట్స్ పైనే పట్టిందండి. అదే తమ్ముడు కానీ డాడీ కానీ బాబాయ్ కానీ వీళ్ళు ఎవరైనా ఉంటే కనుక రెండు నిమిషాలు అయితే మొత్తం తీసేసేవారు. నాకు ఈ ఒక్కటి ఒక్క పీస్ లాగడానికి చాలా టైం అయితే పట్టింది. ఎలా అయితేనే ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే కొబ్బరికాయ అయితే కొట్టేశాను అనమాట.
ఇంక ఇక్కడ నీళ్ళు అయితే కొడుతూ ఉన్నాను. ఎంతమందికి నీళ్ళు తాగడం అంటే ఇష్టమో నాకైతే కమెంట్ చేయండి. మేమైతే ముగ్గురు పిల్లలు ఉండడం వల్ల ఎప్పుడైనా ఇంట్లో కొబ్బరికాయ కొడితే మొత్తం అందరం కొట్టుకుంటూనే ఉండేవాళ్ళం అనమాట. ఇంక ఈసారి అయితే నేనే ఈ కొబ్బరిలోంచి వచ్చిన నీళ్ళు అయితే తాగేసాను. అస్సలు అంటే అస్సలు బాగోలేదనమాట. కాయలో నీళ్ళు బాగోకపోతే కొబ్బరి అయితే బాగుంటుందంట. మరి మీలో ఎంతమందికి ఈ విషయం తెలుసా నాకైతే కమెంట్ చేయండి. అదే వాటర్ బాగున్నాయి అనుకో కొబ్బరికాయ బాగోదంట, లోపల ఉండే గుజ్జు. ఇంకా కొబ్బరి అంతా కోరేసిన తర్వాత పిండి అంతా అయితే రెడీ చేసుకుని తాటి రొట్టె అయితే వేసానండి. అప్పటికి మా అమ్మాయి గడు అయితే వచ్చాడనమాట. ఇంకా మా అమ్మాయి గారు రాగానే వాడికి అంత స్నానం అయితే చేయించేసాము. కొంతసేపు అయితే వాడితో ఆడుకున్నాము. ఇంక ఇక్కడ చెల్లి అయితే టీ పెట్టేసింది. ఇంకా అట్ట ఒక పక్క వేసాను, ఇంకొక పక్క టీ అయితే పెట్టేసింది అనమాట. ఇంకా బయట కూర్చుని టీ అయితే తాగేస్తున్నాము. మా అమ్మాయి గారితో చాలాసేపు అయితే మంచిగా ఆడుకున్నామండి.
ఇంకా ఇందాకే గిన్నెలన్నీ కూడా కడిగేసానండి. మా అమ్మాయి భోజనానికి, మా అమ్మాయి లంచ్ బాక్స్, అలాగే ఇప్పుడు తాటరొట్టు అయితే వేసాను కదా, దానికి సంబంధించిన కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి. అవన్నీ అయితే ఫస్ట్ కడిగేసేయాలి. దానికంటే ముందు నేను ఫ్రిడ్జ్లోంచి అయితే దొండకాయలు తీసి అయితే బయట పెట్టేశాను. ఇంక ఇప్పుడు ఇదే అనమాట దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. ప్రస్తుతానికైతే అవన్నమాట పనులు. మా అమ్మాయికి అయితే చాలా హోంవర్క్ అయితే ఇచ్చారండి. అటు ఫస్ట్ క్లాస్కి ఏబిసి ఏ రాయమన్నారు, వన్ రాయమన్నారు, అలాగే ఆ రాయమన్నారు. అదే మొత్తం స్క్వేర్లో వస్తాయి కదా రూల్స్, ఆ రూల్ బుక్ ఏంటో నాకు తెలీదు, ఆ రూల్ బుక్ అయితే ఇచ్చారనమాట.
ఇంకా కూరగాయలు కూడా బయట అయితే పెట్టేసుకున్న తర్వాత ఈ గిన్నెలన్నీ కూడా లోపలికి అయితే తెచ్చానండి. ఇవన్నీ సర్దేసుకున్న తర్వాత ఈ తాటరొట్టు వేసిన తర్వాత వచ్చిన గిన్నెలన్నీ కూడా బయట అయితే తీసుకెళ్ళిపోయి అయితే కడగాలన్నమాట. ఇంకా ఈ గిన్నెలన్నీ కూడా సర్దేసి ఏవైతే కడగాల్సిన గిన్నెలు ఉన్నాయో అవన్నీ కూడా బుట్టలు అయితే వేసేసుకున్నాను. ఆల్రెడీ బయట కూడా కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఈ గిన్నెలన్నీ కూడా అయితే నేను కడిగేసేయాలి. ఇంకా ఫాస్ట్గా ఒక టెన్ మినిట్స్ లోపు ఈ గిన్నెలన్నీ కూడా కడిగేసి ఇంట్లోకి అయితే వచ్చానండి. దొండకాయలు ఆల్రెడీ నేను వాష్ చేసి పెట్టేసుకున్నాను అనమాట, కవర్లోంచి తీసేసి వంట చేయడానికంటే ముందు. ఇంకా ఫస్ట్ అయితే రైస్ పొయ్యి మీద అయితే పెట్టేసి అప్పుడు ఈ దొండకాయలు అయితే కట్ చేసి పని అయితే పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను దొండకాయలు అన్నీ కూడా అయితే కట్ చేశానండి. సగం దొండకాయల వరకు పాడైతే అయిపోయినాయి, అంటే మొత్తం ముగ్గిపోయినాయి అనమాట. ఆ దొండకాయలన్నీ కూడా పచ్చడి అయితే చేద్దాం కదా అని చెప్పి పక్కనైతే పెట్టేశాను. ఇంక ఈలోపు రైస్ అయితే అయిపోయింది. కొంచెం టీ ఉంటే అదైతే వేడి చేసుకున్నాను అనమాట, తాగేశాను. ఇంక ఇక్కడ ప్యాన్ మీద అయితే ఆయిల్ వేసి పెట్టేశాను, కర్రీ అయితే పెట్టేద్దాం అని చెప్పేసి. ఇంకా దొండకాయ ఫ్రై అయితే పెట్టేశాను. ఇంకొక పక్కన వచ్చేసి ఈ దొండకాయ పచ్చడి అయితే చేస్తానని చెప్పాను కదా, దానికి సంబంధించి తాలింపు అయితే వేసుకున్నాను అనమాట పచ్చడి అయితే చేయడానికి. ఇంకా నేనైతే మర్చిపోయానండి, మినపప్పు కూడా కడిగేసి కడిగేసి నానబెట్టాను అనమాట ఇడ్లీలు వేద్దామని చెప్పేసి. ఇంకా అదైతే తర్వాత అయితే గుర్చు గుర్తొచ్చింది గిన్నెలన్నీ సర్దుతూ ఉంటే. ఇంకా అప్పుడు గుర్తు రావడం వల్ల ఫాస్ట్ ఫాస్ట్గా మినపప్పు చెల్లికైతే ఇచ్చాను, కడిగేసి తీసుకొచ్చామని. తనైతే కడిగేసి అయితే తీసుకొచ్చింది. ఇంకా కర్రీ అయిపోయింది ఆల్రెడీ.
దొండకాయ ఫ్రై అయితే చేస్తాను. ఇంకా మినపప్పు అయితే గ్రైండర్లో వేయాలన్నమాట. చెల్లి అయితే కడుగుతానని చెప్పింది. ఇంక ఈలోపు ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పేసి మా మైగడికి అయితే హోంవర్క్ ఇచ్చారనమాట. ఇంకా వాడితో అయితే హోంవర్క్ చేపిస్తున్నాను. ఫస్ట్ టైం అనమాట వాడు హోంవర్క్ చేయడము. ఇంకా వాడు చేయను చేయను అని చెప్పేసి చాలాసేపు అయితే అల్లరి చేశాడు. ఇంకెలా అయితేనే నేనే పక్కన కూర్చుని ఇంకా వాడితో అయితే హోంవర్క్ అయితే రాయించాను. నేను ఏమో అనుకున్నానులే కానండి, చాలా హోంవర్క్ అయితే ఇచ్చారనమాట. ఏ రాయమన్నారు, ఆ రాయమన్నారు, వన్ రాయమన్నారు, మళ్ళీ స్టాండింగ్ లైన్, స్లీపింగ్ లైన్ ఇలాంటివి చాలా ఇచ్చారనమాట. పిల్లలతో మనం చేయించడం అనేది చాలా చాలా కష్టం అండి. వాళ్ళు ఏమో చేయనంటారు, మనలా ఏంటి మనకి కొంచెం సేపు రాస్తే చేయి నొప్పి వచ్చేస్తుంది. వాళ్ళకి పెన్సిల్ పట్టుకోవడమే సరిగ్గా అలవాటు ఉండదు. వాళ్ళు ఇంకా ఎలా చేస్తారు చెప్పండి. ఇంకా ఎలా అయితేనే వాడిని ఒప్పించో ఏదో ఒకటి చెప్పి భయపెట్టో ఏదో ఒకటి చేసి అయితే ఇంకా హోంవర్క్ అయితే రాపిచ్చానమాట. నేను రాసేనా అంటే రాసే అని చెప్పేసి అంటున్నాడు. ఇంక ఇక్కడ వాడిని కొంతసేపు అలా అలా ఊరుకోబెడుతూ చేసుకుంటూనే ఇంక ఇక్కడ వాడితో హోంవర్క్ అయితే చేపించాను. ఇంకా కొంచెం చారు అయితే ఉందనమాట, అది ఫ్రి తీసి అయితే ఫ్రిడ్జ్లోంచి బయట అయితే పెట్టేశాను. ఈలోపు చెల్లి కూడా ఇది మినపప్పు అయితే కడిగేసి అయితే తీసుకొచ్చింది. ఇంక ఇదైతే గ్రైండర్లో అయితే వేసాను అనమాట. నేను ఆల్రెడీ నేను ఇడ్లీ అది వేసాను కదండి, తాటిరొట్టి వేసినప్పుడే రవ్వ అయితే కడిగి పెట్టాను అనమాట. ఇంకా అది మిగిలిపోయిందని చెప్పేసి ఇంకా మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా అది ఉండడం వల్ల కొంచెం ఎక్స్ట్రా రవ్వ వేసి అయితే కలిపేశాను. ఇంకా నెక్స్ట్ డే కోసం అని చెప్పేసి పల్లీలు కూడా వేయించేస్తున్నాను చట్నీ కోసం అని చెప్పేసి. ఇంకా పల్లీలు వేయించేసాను, తాటరొట్టి అయితే వేసాను, పక్కకైతే పెట్టేశాను. అన్నం అయిపోయింది, ఈ దొండకాయ పచ్చడి కూడా అయిపోయింది, అలాగే దొండకాయ ఫ్రై కూడా అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ గ్రైండర్లో పప్పు కూడా అవుతూ ఉంది. ఇంకా కిచెన్ అంతా ఫుల్ మెస్సీగా అయితే ఉంది. అదంతా అయితే నేను క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఏవేవైతే గిన్నెలు మొత్తం అంతా కడిగేసిన తర్వాత వచ్చిన గిన్నెలు ఉంటాయో అవన్నీ కూడా బుట్ట తెచ్చి అయితే బుట్టలో వేసానమాట. ఇంక ఈలోపు మా అమ్మాయి అలా చూసుకుంటూ ఉన్నాను. ఇంకా అన్నం అయిపోయింది కదా అని చెప్పేసి వాడు హోంవర్క్ అవ్వగానే అన్నం అయితే పెట్టేస్తే వాడైతే పడుకుని పోయాడు అనమాట. ఇంకా వాడు పడుకోబెట్టేసే లోపు ఇంకా అక్కడ గ్రైండర్లో వేసిన మినపప్పు కూడా అయిపోయి అయిపోయిందండి. ఇంక ఈ పప్పు అయితే తీసేసాను. రవ్వ అయితే చిన్న గిన్నెలో కలిపాను అనమాట. ఇంక పప్పు వేయడం వల్ల రవ్వకి ఎక్కువైతే అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి వేరే గిన్నెలోకి అయితే మార్చేసి ఇంకా దీన్ని తీసుకెళ్ళిపోయి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. పొద్దున్నకి బాగా పులిసిపోతుందేమో అని చెప్పేసి. ఇంక గ్రైండర్ అయితే అయిపోయింది కదా, దీన్ని కూడా తీసుకెళ్ళిపోయి బయట అయితే పెట్టేశాను. ఇదిగోండి, ఇంక ఇప్పుడు మా డిన్నర్ కోసం అయితే ఇన్ని చేసామన్నమాట. దొండకాయ ఫ్రై, దొండకాయ పచ్చడి, చారు, అలాగే రైస్, ఇవన్నీ కూడా చిన్న చిన్న గిన్నెలోకి అయితే తీసేసి మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేశాను అనమాట. గ్యాస్ స్టవ్ కూడా కొంచెం చిరాగ్గా అయితే ఉంది. ఇంకా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఈ విమ్ లిక్విడ్ వేసేసి అయితే కడిగేసానండి. పర్లేదు, కొంచెం మంచిగానే వదిలిందనమాట. కానీ నేను ఎక్కువ లిక్విడ్ వేసేయడం వల్ల చాలా నురగైతే వచ్చేసింది. నాకు ఇది కడగడానికి చాలా టైం అయితే పట్టింది. కొంచెం తక్కువ లిక్విడ్ వేసి కడగాల్సిందేమో అని తర్వాత అయితే అనిపించింది. ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ అయింది కదా, ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు కూడా ఎక్కువ లిక్విడ్ అయితే వేసి ఈ గ్యాస్ స్టవ్ అంతా కూడా క్లీన్ అయితే చెయ్యను. ఇంక ఇక్కడ గ్యాస్ స్టవ్ అంతా కూడా కడిగేసాను. గ్యాస్ కూడా కొంచెం నీట్గా అయితే కడిగేసాను కదా. ఈ షింక్ ఉంటుంది కదా, షింక్ కూడా నీట్గా అయితే కడిగేసాను. ఇంకా ఇన్ని గిన్నెలు అయితే వచ్చాయన్నమాట వంట అంతా ఫినిష్ అయిన తర్వాత. ఇంకా గిన్నెలన్నీ కూడా బయట అయితే పెట్టేశాను. ఈలోపు చెల్లి కూడా వచ్చిందనమాట. నేను హెల్ప్ చేస్తానని అయితే తను చెప్పింది. ఇంకా నేనైతే తోముతున్నాను. ఇంకా తనైతే గిన్నెలన్నీ కూడా కడిగేసింది. ఈ పని అంతా అయ్యేసరికి నాకు టైం వచ్చేసి నైన్ థర్టీ అయితే అయిందండి. పొద్దున్నుంచి చేస్తూనే అన్నట్టేమో అనిపించింది అనమాట. ఎంత చేసినా పనులు తెమలట్లేదు, అవ్వట్లేదు, ఎందుకో ఏంటో నాకు ఏం అర్థం కాలేదనమాట. ఎలా అయితేనే తొమ్మిదిన్నర కల్లా పనులన్నీ అయిపోయినాయి. గిన్నెలన్నీ కూడా కడిగేసి అప్పుడైతే నేను వెళ్ళైతే ఫ్రెష్ అయిపోయి అయితే వచ్చానమాట. ఇంకా ఫ్రెష్ అయిన తర్వాత ఇంకే ఒక్క పని అయితే నేను పెట్టుకోలేదండి. జస్ట్ తినేసి పడుకోవడం వరకే పని అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంక ఇక్కడ దొండకాయ ఫ్రై అలాగే దొండకాయ పచ్చడి వేసేసుకుని అయితే అన్నం అయితే తినేసి ఆ ప్లేట్ కూడా నేను కడిగేసుకుని పడుకుని పోయాను. ఇంకొక పని కూడా నేనైతే నెక్స్ట్ చేయలేదనమాట. నేను భోజనం చేసేసరికి చూడండి టైము పది అయితే అయింది.
తినేసి కొంతసేపు ఆగైతే పడుకున్నానండి. వీడియో అయితే ఇక్కడ సెండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.